చక్రవర్తుల్లా చక్రం తిప్పాల్సిన ఛత్రపతులందరూ ఈ చట్రంలో ఇరుక్కుపోతున్నారు. కేరళ ఇన్సిడెంట్ ఇప్పుడు దేశమంతా వైరల్ అవుతుంది. లైకుల కోసం, ఫేమ్ కోసం ఒక అమాయకుణ్ణి బలి చేసావని ఆ యువత మీద అందరూ మండిపడుతున్నారు. ప్రస్తుతానికైతే ఆమెని పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు తీర్పు ఏమిస్తుందో చూడాలి. అయితే ఇక్కడ ఇలాంటి అమ్మాయిల వల్ల బలైపోయిన దీపక్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ లెక్క బయటికి తీస్తే వామ్మో, ఈ ఆడాళ్ళు మగాళ్ళ మీద ఎంత కక్ష కట్టారా అనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న అత్యాచారం లేదా లైంగిక వేధింపుల కేసుల్లో 2 నుంచి 10% వరకు తప్పుడు కేసులే అని గణాంకాలు చెప్తున్నాయి. NCRB data ప్రకారం మన దేశంలో ఏటా వేల సంఖ్యలో నమోదైన కేసులను తప్పుడు కేసులుగా పరిగణించి కోర్టులు కొట్టివేస్తున్నాయి. ఇందులో కొన్ని సాక్ష్యాధారాలు లేక కొన్ని తప్పుడు ఫిర్యాదుల కారణంగా నమోదైన కేసులు ఉన్నాయి. కేవలం ఒక ఢిల్లీలోనే 53% ఫేక్ రేప్ కేసులు నమోదైనట్టు గతంలో ఢిల్లీ ఉమెన్ కమిషన్ నివేదిక ఇచ్చింది. ఈ కేసుల్లో పలు రకాలు ఉన్నాయి. రిలేషన్ లో ఉండగా ఏదైనా గొడవ జరిగితే తప్పుడు కేసులు పెట్టడం, సెటిల్మెంట్ పేరుతో డబ్బులు వసూలు చేయడానికి కేసులు పెట్టడం లాంటివి ఎక్కువ ఉన్నాయి. లవ్ ఫెయిల్యూర్, బ్రేకప్ అయితే బ్లాక్ మెయిల్ చేయడం, విడాకుల సమయంలో భర్తను ఇబ్బంది పెట్టి పిల్లలు తమ దగ్గర ఉంచుకోవడానికి ఫేక్ కేసులు పెట్టడం వంటివి చేస్తున్నారు. Section 498A వరకట్న వేధింపుల చట్టాన్ని కొంతమంది ఆడవాళ్లు దుర్వినియోగం చేస్తున్నారని సుప్రీంకోర్టు దీన్ని Legal errorism అని పేర్కొంది. ఆడవాళ్లు ఆరోపించగానే అరెస్టులు చేయడం వల్ల చాలా మంది మగాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మగాడు తప్పు లేదని కోర్టులు తీర్పిచ్చినా అప్పటికే పడ్డ నింద చెరిగిపోదు. ఈ సమాజం అతన్ని ఒక రేపిస్ట్ గానో కామందుడిగానో చూస్తుంది. తప్పుడు కేసులు పెట్టడం, అమ్మాయిలు ఆరోపణలు చేయడం వంటివి జరిగిన వెంటనే జెట్ స్పీడ్ లో అతని జాబులను తీసేస్తాయి కంపెనీలు. దీపక్ లాంటి వారు పరువు పోతుందని, పరువు పోయిందని బాధతో సమాజం మీద, వ్యవస్థ మీద నమ్మకం లేక బలవన్మరణానికి పాల్పడుతున్నారు. మన దేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్న వారిలో మహిళల కన్నా మగవారే ఎక్కువగా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఆడవాళ్ళు పెట్టిన తప్పుడు కేసులే. అవకాశాల కోసం మగాడి దగ్గరికి వెళ్ళడం, ఏదైనా గొడవ అయితే నన్ను 4 ఏళ్ల క్రితం రేప్ చేసాడని కేసు పెట్టడం, ఏ అప్పుడు నిద్రపోయావా, ఓహో గొడవ అయింది కాబట్టి డీల్ సెట్ కాలేదు కాబట్టి ఫేక్ కేసు పెట్టి పరువు తీసేస్తే పగ చల్లారుద్ది అంతే కదా. అలా పెట్టినవే కదా చాలా కేసులు. మగవాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మీ పగ తీర్చుకుంటున్నారు. వారి తప్పు లేదని కోర్టు తీర్పిచ్చాక పోయిన పరువుకి, జరిగిన నష్టానికి ఎవరు సమాధానం చెప్తారు? పోయిన గౌరవ మర్యాదలు, ఉద్యోగం, అవకాశాల వంటి వాటికి ఎవరు బాధ్యులు? దారుణమైన ఒక నింద వేసేసి చేతులు దులిపేసుకుంటే అయిపోద్దా? ఇలా తప్పుడు కేసులు పెట్టే అమ్మాయిల తొక్క తీయాలి. అప్పుడే సమాజం కరెక్ట్ గా ఉంటుంది. ఇలాంటి వేషాలు వేస్తున్నారనే ఫేక్ కేసులు పెట్టే అమ్మాయిలకి కూడా కఠిన శిక్షలు పడేలా చట్టాల్లో మార్పులు రావాలని Save Indian Family వంటి సంస్థలు పోరాడుతున్నాయి. కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత BNS లో కూడా ఫేక్ కేసులు పెట్టే వారిపై చర్యలు తీసుకునే నిబంధనలు ఉన్నాయి. నిజాయితీగా ఉన్న మహిళలకు చట్టం అండగా ఉండాలి. కానీ అదే చట్టం అమాయకపు చక్రవర్తులకు ఉరితాడు కాకూడదు. చక్రవర్తుల్లా చక్రం తిప్పాల్సిన ఛత్రపతులందరూ ఈ చట్రంలో ఇరుక్కుపోతున్నారు. ఎందరో దీపకులు, అందరికీ వందనములు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా ఫాలో చేయండి.